Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇక ఈరోజు వీడియో మనం చామంతి మొక్కలు నాటుకుంటూ ఉంటాం. నేను ఇదివరకు ఒక వీడియో పెట్టాను, చామంతి పూలు ఎక్కువ పూయాలి అంటే ఏం చేయాలి, ఏమేమిటి ఇవ్వాలి అన్నది, 20 రోజులకు ఒకసారి ఏమేమిటి ఇవ్వాలో చెప్తూ వస్తున్నాను. అలాగే ఈరోజు నేనేమి ఇస్తున్నాను, చామంతి మొక్కకి ఎక్కువ కొమ్మలు రావాలంటే ఏం చేయాలన్నది లాస్ట్ వీడియోలో చెప్పా, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను చూడండి. ఇగోండి, ఇది చామంతి మొక్క. ఇక్కడ నేను తుంచానన్నమాట. మొదట్లో తుంచితే మళ్ళీ 3 కొమ్మలు వచ్చాయి. అలాగా అన్ని మొక్కలకి ఇగో చూడండి, ఇది తుంచాను. తుంచడం వల్ల ఇలాగ మధ్యలో తుంచేయాలి. ఆకు తుంచేస్తే అక్కడ 2 కొమ్మలు తయారవుతాయి. అలాగా పుష్టిగా పెరుగుతుందన్నమాట మొక్క. మొక్క ఒక కొమ్మతోనే ఉండదు, తుంచుతూ ఉంటే ఇలాగ 2-3 కొమ్మలు తయారవుతూ ఉంటాయి. ఇప్పుడు చూసారు కదా, అలా వస్తాయన్నమాట. అప్పుడు పువ్వులు ఎక్కువగా పూస్తే బొకేలా తయారవుతుందన్నమాట. అలాగే మనం ఎప్సమ్ సాల్ట్ 15 రోజులకోసారి వాటర్లో కలిపి ఇవ్వచ్చండి. అలాగే ఇప్పుడు నేను మెగ్నీషియం, సల్ఫర్ అన్నీ ఉన్న పోషకాలు ఉన్న పెసరపప్పు ఉంటుంది కదా, మనం నానబెట్టుకున్న పెసరపప్పు ఆ కడిగేస్తాం. కడిగిన మొదటిసారి కడిగిన వాటరు మనం చామంతి మొక్కలకి ఇస్తే చాలా అంటే చాలా మంచిదండి. పోషకాలు చాలా ఉంటాయి ఇందులో. మీకు పువ్వులు పెద్ద సైజులో వస్తాయి. అలాగే ఈ మొగ్గ నల్లగా మాడిపోవటం అలాంటివి కూడా రాకుండా ఉంటుందన్నమాట. మెగ్నీషియం తక్కువైతే అలా వస్తుంది. అలాగే ఆకుముడత కూడా వస్తూ ఉంటుంది, అది కూడా రాకుండా ఈ నీరు ఉపయోగపడుతుందన్నమాట చామంతి మొక్కలకి. మీరు కూడా మీ గార్డెన్లో ఉన్న చామంతి మొక్కలకి ఇలా ఈ నీరు పోయండి. మీకు కూడా మొక్కలు బాగా బలంగా పెరుగుతాయి, పూలు ఎక్కువ పూస్తాయి. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.